హాయ్ అండి, welcome to వంటల వారాహి కిచెన్ స్వాగతం. ఎలా ఉన్నారండి మీరు? నేను బాగున్నాను. ఈవేళ సుబ్బారావు షష్ఠి కాదండి, అందుకని నేను బొబ్బట్లు చేశాను. అలాగే మా అమ్మాయి పీజీ నుంచి వచ్చింది, బొబ్బట్లు కావాలని అడిగిన దానికి చాలా ఇష్టం. అందుకని చెప్పి ఆంధ్రా స్టైల్ నేతి బొబ్బట్లు చేశానండి. ఇవి ఎలా చేసుకుందామో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక క్వాంటిటీ కొలత పెట్టుకోవాలి మనం. ఈ కప్పుతోటి నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నానండి. మైదాపిండి జల్లెడ పెట్టేసి శుభ్రంగా తీసుకున్నాను. తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక 5 చెంచాల వరకు ఆయిల్ అండి, అదే కుకింగ్ చేస్తాం కదా, ఆ నూనె వేసాను. వేసిన తర్వాత కొద్దిగా బాగా కలిపాను. కలుపుతూ అలాగా బాగా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ కూడా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు అలా వాటర్ పోసిన తర్వాత ఇంకా చేతికి అంటుకుంటూ ఉంటుంది, అయినా నానిన తర్వాత అంటుకోదండి. అందుకని చెప్పి కొద్దిగా మళ్ళీ నూనె పోసాను, ఒక 5 చెంచాల దాకా నూనె పోసి బాగా కలిపేసి మూత పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకుని ఒక కప్పు శనగపప్పు వేసి అందులో మనం పిండి ఎంత తీసుకున్నామో దాన్ని కొంచెం తగ్గించి పప్పు తీసుకోవాలి. తీసుకుని ఒక కప్పున్నర నీళ్లు తీసుకున్నాను నేను. కప్పున్నర నీళ్లు పోసానండి. పోసి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో పెట్టి దాన్ని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కానీ నీళ్ళు ఎక్కువ పోసాను నేను, మీరు తగ్గించుకోవాలి. ఎందుకంటే నేను నీళ్లు పోసింది ఈ పప్పు ఉడికేటప్పుడు ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ఎగస్ట్రా నీళ్ళు మేము కట్టులా పోపు పెట్టుకుంటామండి. చాలా బాగుంటుంది అన్నంలోకి, అది సూపు అంటారు. నెక్స్ట్ వీడియోలో ఈ కట్టు చూపెడతాను. ఎప్పుడు మేము స్వీట్ పప్పు ఏది చేసినా సరే ఈ నీళ్ళు తీసుకుంటాం. తర్వాత మిగతా పప్పుని ఇలా కన్నాల దాంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పప్పు చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ఈ మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి మ్యాషర్ తోటి. పప్పునంతని చల్లారిన తర్వాత అలా మెత్తగా చేసేసుకుని పప్పు బద్ద లేకుండా మొత్తం మ్యాష్ చేసేసుకోవాలి. చేసుకుని ఇలా కిందకి మీదకి పిండినంతా కలిపేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది లేదు చూసారా, నేను మిక్సీ కూడా పట్టలేదు. అలాగే బెల్లం కొద్దిగా, ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో దానికి కొద్దిగా ఎక్స్ట్రా బెల్లం వేసుకోవాలి, అంటే దీంట్లో స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఆ పప్పు వేడికి ఈ బెల్లానికి స్టవ్ మీద పెట్టి, అలాగే ఇందులోని ఒక చెంచాతోటి నూనె నెయ్యి వేసుకోవాలండి. పెద్ద చెంచాతోటి వేసుకోవాలి, నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. అలాగే అర చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసిన తర్వాత ఇందులో ఒక స్పూను చక్కెర కూడా వేసుకోవాలి. అదే పంచదార వేసుకుంటే కనుక ఎప్పుడూ బెల్లంతో మనం చేసేటప్పుడు చక్కెర కొద్దిగా యాడ్ చేస్తామండి. అలా కలిపితేనే, చక్కెర వేస్తేనే చాలా బాగుంటుంది. పాకం అనేది కూడాను పూర్ణం బాగుంటుంది. బూర్లు కన్నా సరే మా అమ్మగారు ఇలాగే చేసేవారు. అందుకని మీకు చూపెడుతున్నాను ఈ వీడియో. ఎవరిష్టం వాళ్ళదనుకోండి, నేను ఇలా వేస్తాను. నేనైతే కనుక ఎలా ఉందో నాకు ఈ బొబ్బట్లు చూసి చెప్పండి. చూసారా, దగ్గరికి పడిపోయింది, అన్నీ ఉడికిపోయి అగ ఉండ ఎలా అయిపోతుందో చూసారా. ఇంకా కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పటికే చాలా ఎక్కువైందండి. ఇది ఉండ అయిపోయింది, దగ్గర అయిపోతుంది. తర్వాత చల్లారిన వెంటనే దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు ఉండలన్నీ ఇలా చుట్టేసుకోవాలి మనం. మొత్తం 10 12 అయ్యాయండి ఈ ఉండలు. ఈ ఉండలన్నిటికీ కూడా మనం ఇందాక 2 గంటల సేపు మైదా పిండిని నానబెట్టుకున్నాం. నానబెట్టుకున్న తర్వాత పిండిని ఒక 2 గంటల సేపు బాగా నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత దీని పొజిషన్ ఇలా ఉంది చూసారు ఎలా సాగుతుందో. మైదా పిండి ఎలా అంటే అలా మౌల్డ్ అయిపోతుంది. మనం నానిన కొద్దీ పిండి బాగా సాగుతుందండి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టోర్ నుంచి ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదండి, పంచదారని రవ్వని, అలాంటి ప్యాకెట్లు చెప్పుకుని అరిటాకు ఉంటే అరిటాకు వేసుకోవచ్చు. ఇప్పుడు అందుబాటులో లేదు, నేను సడన్గా చేశాను ఇది, అందుకని చెప్పేసి ఇదిగోండి ఆ ప్యాకెట్ ముక్కగా కట్ చేసుకున్నాను నేను. సగానికి కట్ చేసుకుని దాని మీద నెయ్యి రాసుకుని శుభ్రంగాను ఈ మైదా పిండిని చిన్న ఉండగా చేసుకుని ఆ ఉండని ఇలాగ పేపర్ మీద ఒత్తుకుంటున్నానండి. ఒత్తిన తర్వాత అందులో బాగా ఒత్తుకోవాలి, రౌండ్గా ఒత్తేసుకోవాలి. ఒత్తిన తర్వాత అందులో ఈ పూర్ణాన్ని పెడదాము. రౌండ్గా చేసుకున్న పూర్ణాన్ని అందులో పెట్టుకుని దాన్ని మొత్తం స్టఫ్ చేసేయాలండి. మొత్తం దాన్ని అంతా కవర్ చేసేలా ఉండ కనిపించకుండా కవర్ చేసేసుకోవాలి. మొత్తం సాగుతుందండి పిండి. పిండి పలచగానే పెట్టుకోవాలి బొబ్బట్టుకి, మైదా పిండే కదా సాగుతుంది. ఎక్కువ పిండి పెట్టి దలసరి చేస్తే బాగుండదండి. ఇలా పలచగానే పెట్టుకోవాలి. పిండి తక్కువ ఉండాలి, పూర్ణం ఎక్కువ ఉండాలి ఎప్పుడు కూడా బొబ్బట్టుకి. మా అమ్మగారు ఇలాగే చేసేవారు, అందుకని చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. మా ఇంట్లో మా వాళ్ళందరికీ నేను చేసి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం. మా అత్తగారు వాళ్ళకి కానీ ఎవరికన్నా సరే బాగా చేస్తుంది బాగా చేస్తుంటారు. అలాగే నా వంటలు కూడా మా ఇంట్లో అందరూ కూడా మేము వంటలు బాగా చేస్తాం. పచ్చళ్ళు ఏంటి కూరలు ఏంటి అందరూ కూడాను చాలా ఇదైపోతారు. నాకు అది ఒక గ్రీన్ కార్డు ఇచ్చేసారు మా అత్తవారు అందరూ కూడాను. ఇది చూసారా, ఇలా ఒత్తేసుకున్నాం. ఒత్తేసుకున్న తర్వాత నాన్ స్టిక్ పానే పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇలా మనం మౌల్డ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా అటు ఇటుగా వచ్చినా కానీ చేసుకుంటే ఇది సాగిపోతుంది. ఇది ఇలా చేసుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకునే వేయించాలండి. దాని చుట్టూ ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. దీన్ని హైలో పెట్టుకోకూడదండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. చూసారా, అదిగోండి బొబ్బట్టు ఎలా అయిపోయిందో. ఇలా చేసుకోవాలండి. మెత్తగా నోరూరించే బొబ్బట్లు రెడీ.
ఎలా వచ్చిందో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు తెలియజేస్తేనే కదా మీరు నాకు ఎలా అన్నది తెలిసేది. కొత్తగా ఏమన్నా ఉంటే నేను నేర్చుకుంటాను, ఏమన్నా తప్పులు ఉంటేనే. ఇగో ఇవి అయ్యాయండి. ఇంకో ఒక 5 ఉన్నాయి. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకున్నాను.
ఈ బొబ్బట్లను మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు తెలియచేయండి. Thank you so much for watching.